హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము తోటకూర లివర్ ఫ్రైని తయారు చేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఐరన్ రిచ్గా ఉంటే తోటకూర లివర్ ఫ్రైని చాలా సింపుల్గా మనము తయారు చేసుకోవచ్చు. పిల్లలకు ఆకుకూరలు పెడితే తినరు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ తోటకూర లివర్ ఫ్రైని తయారు చేసుకోవడానికి తోటకూర రెండు కట్టలు తీసుకోవాలి. తోటకూరనంతా ఇలా మనము సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇందులో మనము కాడలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కట్ చేసుకుని తోటకూరనంతా మనము రెండు మూడు సార్లు వాటర్లో బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. అలానే నాలుగైదు పచ్చిమిర్చి, అలానే కొద్దిగా వాటర్ వేసుకొని తోటకూరనంతా ఇలా ఒకసారి బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనకి తోటకూర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. ఈ తోటకూర అంతా ఇలా మనకు బాగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఈ తోటకూరనంతా ఇలా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని ఈ తోటకూర మిశ్రమాన్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ దాకా పసుపు, వన్ టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కాస్త చూసుకొని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా. అలానే ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. అలానే ఒక కప్పు దాకా శనగపిండి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ శనగపిండి అంతా ఈ తోటకూరలోకంతా బాగా కలిసేలాగా ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. ఇలా మనము ఆకుకూరలు అప్పుడప్పుడు తినడం వల్ల మనకు కంటి చూపు బాగా కనిపిస్తుంది. అలానే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఇందులో మనకు ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా అప్పుడప్పుడు ఆకుకూరలు చేసి పెట్టాలి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ తోటకూర లివర్ కర్రీని తయారు చేసుకోవడానికి ఇలా ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లకంతా కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకునే తోటకూర మిశ్రమాన్ని అంతా ఇలా మనము ఇడ్లీ ప్లేట్లలో ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న వాటిని ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసి ఇందులో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, పదహైదు నిమిషాలు అయిన తర్వాత మనకి తోటకూర లివర్ అంతా మనకు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఒక చాకుతో గుచ్చుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోయింది కదండి. ఈ తోటకూర లివర్ మనకు తయారైపోయింది. ఇప్పుడు వీటిని ఇలా రిమూవ్ చేసుకుని వీటిని అన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా అన్ని మనం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాకుతో వీటినన్నింటినీ ఇలా మనము చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ఇలా మనము చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలానే డైరెక్ట్గా కూరన్నా చేసుకోవచ్చు, లేకపోతే వీటిని ఇలా మనము కాస్త ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనం కట్ చేసుకున్న వాటిని ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ తోటకూర లివర్ పీసెస్ అన్నిటిని ఇలా మనము ఆయిల్లో ఫ్రై చేసుకుని వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రై చేసుకున్న వాటిని ఇలా సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి.
ఇలా ఈ పెనం కాస్త హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మనకు కాస్త కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, అలానే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ ఉల్లిపాయలు అంతా ఇలా మనకు బాగా వేగాయి కదా. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాస్త పచ్చి వాసన పోయేదాకా ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలంతా ఇలా మనము బాగా సన్నగా కట్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఈ టమాటా ముక్కలంతా మనకు బాగా మెత్తబడేదాకా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ టమాటాలంతా ఇలా మనకు బాగా మెత్తబడాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్, అలానే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ టమాటా అంతా ఇలా మనకు బాగా మెత్తపడి ఇలా మనకు సైడ్లో అంతా ఆయిల్ వచ్చింది కదా. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా కారం, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకుని ఫ్రై చేసుకున్న తోటకూర లివర్ ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ తోటకూర లివర్ ముక్కలు ఇందులోకి వేసుకొని ఈ మసాలాలంతా ఈ లివర్ పీసెస్కి అంతా బాగా పట్టేలాగా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ మసాలాలంతా ఈ లివర్ పీసెస్కి అంతా బాగా పట్టేలాగా ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, వెజిటేరియన్ కర్రీ మాకు నాన్ వెజ్ వంటకం లాగా చాలా బాగా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉంటే తోటకూర లివర్ ఫ్రై మనకు తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇందులోకి మనం కాస్త నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి.